Sir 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 M L A sir.
Primary school ఇది కూడా చిన్నది పెట్టారు.
మంచి మంచిగా చేస్తున్నారు.
సింగిల్ డిజిట్స్ మళ్ళీ త్రీ డిజిట్స్ అడిషన్
ఏ క్లాస్లో ఉన్నామా? ఫిఫ్త్ క్లాస్ కోసం కొంచెం ఈజీ ఉన్నాయి.
ఏం లేదు, ఈజీ ఏం లేదు. చాలా బాగా చేస్తున్నారు. మీ నాన్న పేరే ఏం చేస్తారు నాన్న?
డిఓ గారికి, వేదిక మీద ఉన్న అందరికీ, ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న అందరికీ నమస్కారం. సో ఈరోజు ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషన్ లెర్నింగ్ అండ్ న్యూమెరిక్ సంబంధించిన, అంటే ఒక అక్షరాలు ఎట్లా చదవాలి, నంబర్ ఎట్లా నేర్చుకోవాలి, దానికి సంబంధించిన ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక పెద్ద నేమ్గా కనిపిస్తున్నాయి, కానీ చాలా సింపుల్ కాన్సెప్ట్ ఉన్నాయి. చాలా సింపుల్ కాన్సెప్ట్ ఎట్లా అంటే, సపోజ్ ఒక చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఒక కంప్యూటర్లో ఇస్తున్నాము. దానిలో లాంగ్వేజ్ రెండు రకాల language, English and Telugu, and numerics, mathematics ఉంటుంది. సో ఎట్లా ఉంటుంది అంటే, సపోజ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేస్తారు, వాళ్ళకి ఒక సెంటెన్స్ వస్తుంది, వాళ్ళకి వర్డ్ వస్తుంది. ఆ వర్డ్ వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారు. ఆ ప్రొనౌన్స్ కరెక్ట్ చేశారా, మిస్టేక్స్ ఉంది, ఆ వర్డ్కి ప్రొనౌన్సియేషన్ ఎట్లా ఉండాల్సింది వాళ్ళు క్లిక్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళు ఏం ప్రొనౌన్స్ చేశారు ఆ దాని మీద క్లిక్ చేస్తే రెండు తెలుస్తుంది. సో వాళ్ళకి స్లోగా ఒకటి చేంజెస్ వస్తుంది. స్లోగా వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ అవుతుంది, సెంటెన్స్ చదవగలుగుతారు. సేమ్గా మ్యాథమెటిక్స్లో ఫస్ట్ చిన్న చిన్న ఎడిషన్స్ వస్తుంది, తర్వాత వాళ్ళు ఎంత రిఫైన్ అవుతారో డిఫికల్టీ లెవెల్ అట్లే ఇంక్రీజ్ అవుతుంది. దాన్ని బట్టి వాళ్ళకి లెర్నింగ్ అవుట్కమ్ కొంచెం మంచిగా వస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫస్ట్ ఎన్రోల్మెంట్ పెంచాలి, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సింది. మీ అందరికీ తెలుసు, కొంచెం టైం ముందు మనం టీచర్స్కి జాయినింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టీచర్స్ కూడా ఇంక్రీజ్ అయ్యారు. సేమ్గా ఫెసిలిటీస్ సంబంధించిన దాదాపు మన జిల్లాలో హండ్రెడ్ క్రోర్స్ పైన నా టైంలో బిల్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా బాకీ ఉన్నాయి, అది కూడా పూర్తి చేస్తాము. అన్ని స్కూల్స్లో దాదాపు అంటే ఎక్కడైనా లేవు అంటే అక్కడ చేస్తున్నాము. అట్లీ ఫార్టీన్ ఫిఫ్టీన్ ఇంకా టాయిలెట్స్కి వచ్చింది, కానీ అన్ని స్కూల్స్లో functioning toilet with water connection దాదాపు అన్ని ప్లేస్లో ఉన్నాయి. సేమ్గా కంపౌండ్ వాల్ కూడా అన్ని ప్లేస్లో చేయిస్తున్నాము. నెక్స్ట్ టార్గెట్ కిచెన్ సెట్, పిల్లలు చాలా తక్కువ ఉన్నారు, ఎయిట్ మెంబర్స్ టెన్ మెంబర్స్, దానికోసం కూడా మనం ఎక్స్పెండిచర్ చేస్తున్నాం. సో మన మేజర్ అవుట్కమ్స్ మనకి ఏం రావాల్సింది, ఖచ్చితంగా నెక్స్ట్ టైం మనకి స్కూల్స్లో పిల్లలు ఎన్రోల్మెంట్ పెంచాలి. ఎందుకు free education and free health care ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేజర్ ప్రయారిటీస్ ఉన్నాయి. దానిలో పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ వస్తే మాత్రం మనం అన్ని చేయగలుగుతాం. ఇప్పుడు I think parents నుంచి మాట్లాడడం, పిల్లల నుంచి మాట్లాడడం, ఇనీషియల్గా మంచిగా చెప్తున్నారు, కానీ పై వరకు వచ్చే నైన్ టెన్త్ వరకు వచ్చే వచ్చేసి కొంచెం లెర్నింగ్ అవుట్కమ్ మంచిగా లేవు. సో లెర్నింగ్ అవుట్కమ్ మన టీచర్స్ దాని మీద ఎఫర్ట్ పెడుతున్నారు, పేరెంట్స్ కూడా ఎఫర్ట్ పెట్టాలి. మన నెలలో ఒకసారి మన పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెడుతున్నాం, ఖచ్చితంగా అందరూ రావాల్సింది. మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎక్కడ కొంచెం షార్ట్ ఫాల్స్ అవుతుంది, ఎక్కడ మంచిగా చేస్తున్నారు మీ అందరికీ తెలుస్తుంది. దాని నుంచి మన parents, teacher, administration and legislator side నుంచి, గవర్నమెంట్ సైడ్ నుంచి అందరూ కలిపి పని చేస్తే మాత్రం మన లెర్నింగ్ అవుట్కమ్ మంచిగా చేయగలుగుతాం. ఇప్పుడు ఈ స్కూల్స్లో ఉన్న ఫెసిలిటీ, ఇప్పుడు యూడైస్లో స్టేట్ వారీగా కొంచెం టైం తర్వాత ర్యాంకింగ్ వస్తుంది. ఆ టైంలో లాస్ట్ త్రీ ఇయర్స్ కంటే టూ ఇయర్స్ బ్యాక్ అండ్ ఇప్పుడు ఉన్న ర్యాంకింగ్ చూస్తే అన్ని ప్లేస్లో మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ మనం ఎప్పుడు మనం చెప్తాం మన సక్సెస్ అయింది అంటే మన దగ్గర ఎక్కువ ఎన్రోల్మెంట్ అండ్ ఎవరైనా చదువుతున్నారు, ఎవరైనా గవర్నమెంట్ స్కూల్కి వస్తారు.
జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య అతిథి వచ్చిన జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ గారు, కాలేజీ మాస్టర్, అదేవిధంగా మిగతా దీనికి సంబంధించిన వీళ్ళందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో మొత్తం మొత్తం రాష్ట్రంలో కూడా ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మాట్లాడుతున్నామో గడిచిన సంవత్సరం నుంచి దాన్ని పూర్తి క్రింది లెవెల్ అంటే ప్రాథమిక పాఠశాల నుంచి కార్యక్రమం తీసుకుంటే కిందికి వెళ్ళి ఫౌండేషన్ గట్టి పెడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా జిల్లాలో ఉన్న ఏడు సెంటర్లు వెంకట్రావుపేట వెంకట్రావుపేటకు వచ్చి చూసినప్పుడు ఇలా మ్యాథమెటిక్స్ అంటే లెక్కలు, దాంతోపాటు భాష. లెక్కలు ఉన్నప్పుడు రెండు ప్లస్ నాలుగు అయితే.